నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ఐకానిక్ సెల్ఫీ పాయింట్ వద్ద ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు వంద అడుగుల స్తూపంపై జాతీయ జెండాను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆవిష్కరించి జెండాకు వందనం చేశారు అనంతరం కావలి ఆర్డీఓ వంశీకృష్ణ కృష్ణ కావలి తహసీల్దార్ శ్రవణ్ కుమార్ పోలీస్ అధికారులు ప్రజా ప్రతినిధులు నిర్వహించిన జెండా వందన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు ఆర్టీఓ కార్యాలయంలో బాలబాలికలు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నారు ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో విద్యార్థులు భారీగా పాల్గొన్నారు సెల్ఫీ మామగా పిలుచుకునే ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డితో ఫోటోలు దిగేందుకు చిన్నారులు పోటీ పడ్డారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సెల్ఫోన్ సైన్స్ ఉద్యోగాలపై మక్కువతో దేశభక్తిని మర్చిపోతున్నామన్నారు జెండా నీడన మనం స్వేచ్ఛగా ధైర్యంగా బతుకుతున్నాం గనుక ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని కోరారు लीला जूनियर okay, जी मालकोड ప్లాంట్ ఎప్పుడు కూడా వెచ్చించడం జరిగింది అతి తొందరలో శివరాజ్ ప్లాంట్ కూడా పూర్తయి ప్రజలకు అందుబాటులో వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కావలి మనది ఈ పట్టణం మంది మన వయసులో అయిపోయినా మన భావ భారత పౌరులైన మన బిడ్డల భవిష్యత్తు కోసం మనందరం కూడా కలిసి కట్టి కావుల్లో ట్రాఫిక్ క్రమబద్ధీకరించుకుంటూ ఈ కావులను అభివృద్ధి పరిచేసుకుంటే ఈ కావులు కనకపట్నం దిశగా అడుగులు వేస్తుందని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా మహానుభావుడు శ్రీ నారాచంద్ర చంద్రబాబు నాయుడు గారు కృషి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు ఆలోచనతో ఈ రోజు రామాయపట్నం పోర్టు వస్తే దాని అనుబంధంగా ఈ రోజునే కొత్త జూన్ జూలైలో తతి తొందరలోనే బీపీసీఎల్ కంపెనీకి శంకుస్థాపన దేశాలు చేసే విధిగా ఈ రోజున మోడీ నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి సూచనలు చంద్రబాబు నాయుడు ఆలోచనతో ఈ రోజు కావలి అభివృద్ధి చేసే దిశగా బీపీసీఎల్ కంపెనీ దాదాపు నూట లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మన ప్రాంతంలో ఇండస్ట్రీని భారతదేశంలో అతి but that's నాలుగు రిఫైనరీలుంటే నాలుగు గట్ల అతిపెద్ద రిఫైనరీగా రూపాంతరం చెందబోతున్న ఈ కావులి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందుకు పోతుందని చెప్పి ఈ రోజున రిపబ్లిక్ తెలియజేస్తున్నా రూరల్ మండలాల్లో పంచాయతీ రోడ్లు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి కృషి మన జిల్లా కలెక్టర్ గారి డైనమికిజం ఈ రోజున కావలు రూరల్ మండలంలో ఇరవై ఏడు కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చి ఈ రోజు మన కావలని జిల్లాలో మధుర స్థానంలో తీసుకొచ్చే విధంగా ఈ రోజు అడుగులు వేస్తుంది ప్రభుత్వం మీకు తెలియజేస్తున్నా రూరల్ సెక్టార్ లో ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేక ప్రజలు విలమటిస్తున్నారో జల మిషన్ కింద ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చే కార్యక్రమానికి రెండు సంవత్సరాలకు నేను ప్లాన్ పెట్టుకున్నా ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి ఇంట ట్యాప్ ఉండే విధంగా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకి నిలయమైనటువంటి కావుల నియోజకవర్గం రైతుల కష్టాల మీద ఏర్పడినటువంటి నియోజకవర్గం అన్నదాతలు కొలమైనటువంటి నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతుల యొక్క సంబంధించిన పొలాలని డెల్టా తీసుకొచ్చి రెండు ప్రాంతాలు పండే విధంగా ఈ రోజు కావుల నియోజకవర్గాన్ని రూపొందించే క్రమంలో మీరు అందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున కావులకి ఒకే ఒక హైవే ఒకే ఒక రైల్వే క్రాసింగ్ బ్రిడ్జి ఉంటే ఈ రోజు మానసాల సెంటర్ బ్రిడ్జి అండర్ పాస్ గా ఈ రోజు అడుగులు వేస్తుంది అన్ని తొందరలోనే దాన్ని కూడా అనుమతులు రావడం కూడా జరుగుతుంది అదే విధంగా ఈ రోజు ఫైర్ ఆఫీస్ రేటు దగ్గర పురంకుంట గేటు ఇబ్బంది పడుతుంటే దాన్ని ఫైర్ ఆఫీస్ రోడ్డుకి ఎదురుగా కూడా ఫ్లైఓవర్ కూడా మంజూరు చేయించాం అతి తొందరలోనే శాంక్షన్ లో అతి తొందరలోనే టెండర్లు కూడా రాబోతుందని కూడా మీకు తెలియజేస్తున్నా ఇందురమ్మ ఖాళీ రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి రహదారులు లేకపోతే మా ఇంటి దగ్గర నేనే త్యాగం చేసి నా ఇంటి ట్రాఫిక్ వచ్చినా పర్లేదు ఇబ్బందులు వచ్చినా పర్లేదు అక్కడ ఒక అండర్ పాస్ శాంక్షన్ చేసి ఈ రోజు అండర్ పాస్ జరుగుతుంది అన్ని కూడా రేపు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ దహదారి చూపించి కొద్దిగా ల్యాండ్ అక్విజేషన్ ఉంది అది కానీ పూర్తయితే ఇందిరమ్మ కాలనీ గానీ వెంగళరామనగర్ గానీ అన్నిటిని అనుసంధానం చేస్తూ ఒక రింగు రోడ్ లాగా దాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా ఈ రోజు రిపబ్లిక్ నాడు కావల అభివృద్ధిలో భాగంగా మీకు తెలియజేస్తున్నాం అదే అదేవిధంగా కావల నేషనల్ హైవే మోడీ గారి నాయకత్వంలో దొత్తలూరు దగ్గర నుంచి కావలి మద్దతు పోవడం వరకు నేషనల్ హైవే తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇంత కావలి అభివృద్ధి చెందుతున్నా ఇప్పుడు కూడా మనకి టంకు రోడ్డు లారీలు పోయే దుష్పరిసిద్ధ పరిస్థితి ఉంటే ఈ రోజున నేను గారిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా అనుకుని ఒక బైపాస్ తీసుకొచ్చి రావాలన్న ఆలోచనతో ఈ రోజున వెంగల్ పై పక్కన తీసుకొచ్చి ముసలూరు దగ్గర కలిపే విధంగా జన జగనన్న కాలనీలో ముందే విధంగా తీసుకొచ్చి మున్సిరు దగ్గర కలిపే విధంగా కూడా ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు చేసే దానికి గడ్కరీ గారికి నివేదికలు పంపడం జరిగింది ఆయన కూడా టెండర్ గా దానికి డిపిఆర్లు తయారు చేయని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది అతి అజితాలో కూడా ఈ రోజున బైపాస్ కూడా మన కావలకి రాబోతుందని ప్రజలకు కష్టాలు ట్రాఫిక్ కష్టాలు కూడా తీరబోతున్నాయనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ కావలు ఇంకా అభివృద్ధి చేసుకునే దాంట్లో ఈ రోజు ఎయిర్పోర్ట్ వస్తుంది పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది మెడ్రాస్ లో దిగిన ఫ్లైట్లు బెంగళూరు లో దిగిన ఫ్లైట్లు రిపేర్ చేసుకోవాలంటే అన్ని కూడా దామారో ఎయిర్పోర్ట్ వచ్చి ఇక్కడ రిపేర్ పది రోజులైనా పదిహేను రోజులైనా ఇక్కడే ఉండి ఇక్కడ రిపేర్ చేసుకునే విధంగా ఇంటర్నేషనల్ కార్గో రామాయపట్నం కృష్ణపట్నం పోర్ట్ ఉంటే ఈ పోర్టు కు అనుసంధానం ఉండి ఫ్లైట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాటి కార్గో పోర్టు కూడా ఇక్కడ పెట్టే విధంగా డొమెస్టిక్ పరంగా ఒక మంచి పోర్టు ఈ రోజు రాబోతుందో దానికి సంబంధించి ఏడు వందల యాభై ఎకరాల దాకా ఈ రోజు ల్యాండ్ ఎక్విజేషన్ చేసి ఈ రోజు పోర్టు కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఇంకా ఒక ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు గౌరవనీయమైనటువంటి ఆర్డీఓ గారి నాయకత్వంలో ఈ రోజు వాళ్ళన్నీ కూడా డే తయారు చేయడం కూడా జరుగుతుంది తగుణులని ల్యాండ్ ఎక్విజేషన్ పూర్తయి అన్ని అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పోర్టు లో దిగే పరిస్థితి కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా ఒకటి మూడు తెలియజేస్తున్నా ఈ కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ కావలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనలు ఆయన సూచనలతో ఒక పక్క ఎయిర్పోర్టు ఇంకొక పక్క రామయపట్నం పోర్టు ఒక పక్క జుబుల్దెన్ పోర్టు ఒక పక్క నేషనల్ హైవే అన్ని కలగలిపితే ఈ రోజు బీపీసీఎల్ మనకి ఇచ్చినటువంటి కానుక లక్ష ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ రోజు ఇండోసాల్ కంపెనీ ద్వారా ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇంకా కూడా రెండు మూడు కంపెనీలు రాబోతున్నాయి జేఎస్ కూడా రాబోతుంది ఇవన్నీ అనుసంధానం అయితే దాదాపు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు కావల్లో నివసిస్తే కుటుంబానికి ముగ్గురు సభ్యులు వేసుకుంటే ఏడు లక్షల యాభై వేల మంది పాపులేషన్ నివసించే ప్రాంతంగా ఈ కావలి ఒదిల్లబోతుంది ఈ రోజు కావలకు ఉన్నటువంటి పాపులేషన్ లక్ష అరవై వేలు లక్ష అరవై వేలకి ఈ విధంగా కావలి ఉందంటే ఏడు లక్షల యాభై వేలు రాబోయే ఐదు ఆరు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందుతున్న కావలలో జనాభా నివసిస్తే ఇది ఒక కాసు పట్టణంగా అన్ని భాషలకు వద్దిల్లే పట్టణంగా ఇది వద్దిల్లుతుంది ఇది ఒక మహానగరంగా తీర్చేకపోతుంది ఆనాడు కాలజ్ఞానం రచించిన వ్యక్తి బ్రహ్మంగారైతే ఈ రోజు కావల సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో కావల అభివృద్ధి చెందుతుంది అని చెప్పి గణతంత్ర దినోత్సవం నాడు తెలియజేశానికి గర్వపడుతూ